హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Sujatha country food cooking ఛానల్కు welcome అండి. ఈరోజు వీడియో వచ్చేసి వెజిటబుల్ బిర్యానీ. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దానికి ఏమేమి కావాలనో వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు వెజిటేబుల్ అనేది ఆ విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి. నేను సోనా మసూరా బియ్యం అనేది నానబెట్టి పెట్టేసుకున్నాను. బాగా మంచిగా కడిగి ఒక గంట ముందు అట్లా నానబెట్టి పెట్టుకుంటే కనుక మనకు రైస్ అనేది బాగా మంచిగా అవుతుంది. ఆ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి అనేది వెళ్దాము. స్టవ్ మీద ప్యాన్ అనేది పెట్టేసి ఆయిల్ అనేది వేసేసాను. దాంట్లో వచ్చేసి ఒక కప్పు జీడిపప్పు అనేది వేసేసి సిమ్లో కలబెట్టి ఏం చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు మనకు బిర్యానీకి అనేది మంచిగా సన్నగా అనేది కట్ చేసి బిర్యానీకి మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు వేయించి పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు ఉల్లిపాయ ముక్కలన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత మసాలా దినుసులు అనేది వేసేస్తున్నాను. ఒక ఐదు ఇలాచి, చెక్క, లవంగా, బిర్యానీ పువ్వు, బిర్యానీ మొగ్గ వేసేసి ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి ఒక కప్పు పచ్చిమిరపకాయలు అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఎనిమిది పది పచ్చిమిరపకాయలు అనేది కట్ చేసి పెట్టుకొని పోపులో అనేది వేసేస్తున్నాను. వేసేసి ఆ విధంగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఒక కప్పు క్యాప్సికమ్ అనేది వేసేసుకుంటున్నాను. క్యాప్సికమ్ కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకొని ఆ విధంగా పోపులో అనేది వేసే వేసేస్ వేసేసాను. ఒక కప్పు క్యారెట్ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఒక కప్పు పచ్చి బఠానీ పచ్చి బఠానీ కూడా ఒక కప్పు వేసేసుకుంటున్నాను. ఆ విధంగా కలిపితూ మంచిగా ఏం చేసుకోవాలి. కరివేపాకు అనేది రెండు రెమ్మలు వేసేస్తున్నాను. తర్వాత వచ్చేసి కొంచెం పుదీనా అనేది వేసేసుకుంటున్నాను. వేసేసిన తర్వాత ఆ విధంగా కలుపుతుంటూ కలుపుకుంటూ బాగా మంచిగా ఏగనీయాలి.
సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసేస్తున్నాను. అల్లం ముక్కలు అనేది సన్నగా కట్ చేసి పెట్టుకుంటే కనుక మంచిగా కోపులు అనేది ఏగుతుంది. ఆ విధంగా కలుపుతూ వేయించుకోవాలి. రెండు స్పూన్లు ఉప్పు అనేది వేసేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసేసి ఆ విధంగా కలుపుతూ వేయించేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు అనేది వేసేసి రైస్ కుక్కర్లో అనేది పెట్టేశాను. ఒక టేబుల్ స్పూను ధనియాల పౌడర్ అనేది వేసేసాను. కొంచెం గరం మసాలా అనేది వేసేస్తున్నాను. ఆ విధంగా అన్నీ బఠానీ అన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ అనేది రైస్ కుక్కర్లో పెట్టేసుకుని వాటరు మంచిగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు అన్ని కూరగాయలు అన్నీ వేయించి పెట్టేసిన కూరగాయలు వేసేసాను. నానబెట్టుకు పెట్టిన బియ్యం కూడా వేసేసి ఆ విధంగా కలిపేసుకోవాలి. గెరటతోటి తీసుకొని కలిపేసి రైస్ కుక్కర్ మూత అనేది వేసేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు వెజిటబుల్ బిర్యానీ అనేది. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా తింటారు. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, వేయించి పెట్టుకున్న జీడిపప్పు, వేయించి పెట్టుకున్న ఆనియన్స్ ఇప్పుడు ఆ విధంగా మధ్యలో ఒకసారి ప్లేట్ తీసేసి రైస్ అనేది కలబెట్టుకోవాలి. రైస్ అనేది ఇంకో కొంచెం అద్దం అయ్యింది. ఇప్పుడు ఆ ప్లేట్ వేసేసి ప్లేట్ అనేది తీసేసాను. ఇప్పుడు ఆవిరి మీద మనకు పై లాస్ట్ అనేది వచ్చేసింది లాస్ట్ స్టేజ్కు. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు అనేది వేసేసుకుంటున్నాను. లాస్ట్లో అనేది బిర్యానీలో వేసుకుంటే కనుక టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకుంటున్నాను.
ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. మంచిగా ఆనియన్స్, జీడిపప్పు, కొత్తిమీర ఇవి లాస్ట్లో వేసుకుంటే కనుక మనకు బిర్యానీ అనేది మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. ఆ విధంగా వేసేసిన తర్వాత మంచిగా కలిపేసి అంతా కిందికి మీదికి మంచిగా కలిపేసి ప్లేట్ అనేది వేసేసుకోవాలి. సోనా మసూరా రైసు బియ్యం కూడా చాలా మంచిగా ఉంటుంది. పులు పులుగా తినేదానికి కూడా బిర్యానీకి కూడా చాలా మంచిగా ఉంటాయి. బిర్యానీకి కూడా టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఆ విధంగా కలిపేసి ప్లేట్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఆవిటెళ్ళిపోయి పక్కకి తీసుకొచ్చేసుకున్నాను. ఆ తర్వాత చూడండి, మంచిగా రైస్ అనేది పొడి పొడిగా మంచిగా అతుక్కోకుండా పొడి పొడిగా అనేది వచ్చేసింది చూడండి. వెజిటబుల్ బిర్యానీ అనేది రెడీ అయిందండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి వెజిటబుల్ బిర్యానీ అనేది. బాయ్ అండి.